పోరా.
ఏవే రత్నములు ఫోన్ చేసిన మళ్ళీ చేస్తే అదే
ఇటు పోకురు, ఇటు పోకురు.
అదే కాడ నువ్వు కంటిన్యూ కాడ మెట్టుందా? అదే
వాటర్ అనేది ఎప్పుడు కూడా రాదు.
పని చెప్తే కావద్దు. ఇప్పుడు డబ్బులతో ఏం చేయాలో చేద్దాం.
జర్రా.
మీరు అనేది
ఈ ఒక్కరికి ఇద్దరికి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కావచ్చు, కానీ అందరికీ చాలా మంచి ఇది అయింది.
ఏ అట్లేం లేదు, ఎవరికి ఇబ్బంది లేదు పాపం, ఎవరికి ఇబ్బంది ఏం లేదు. లేబర్ పెట్టి తీసేస్తే ఈ రోజే బ్లీచింగ్ నువ్వు పంచాయతీ లేడా ఊళ్ళే? ఇప్పుడు నీ యొక్క చెయ్యి వర్కింగ్. ప్రభుత్వం గత అంటే సమ్మర్ యాక్షన్ ప్లాన్లో ఎన్నికల సమయం అయినప్పటికీ కూడా ఈ త్రాగునీటి సౌకర్యార్థం ప్రత్యేకంగా నిధులు కేటాయింపు చేసి అంటే వేసవిలో ఏ విధమైన నీటి ఎద్దడి ఏర్పడకుండా చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయటం, అందులో భాగంగానే మనం ఇప్పుడు స్క్రీనింగ్ మంజూరు పొందినాం. అందులో భాగంగానే స్క్రీనింగ్ మంజూరు పొందినాం మనం. ఇప్పుడు దీంతో మన రేచపల్లిలో భవిష్యత్తులో ఏదైతుందో ఇటు ఒకవైపు భగీరథతోని నీటి సదుపాయం పొందే అవకాశంతో పాటు సెల్ఫ్ గ్రామ స్థాయిలో 2 బావులు కూడా పూర్తి చేసుకున్నామే. మన భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇక్కడ రేచపల్లి గ్రామంలో త్రాగునీటి కొరకు సమస్య అనేది ఉత్పన్నం కాకుండా ఉండే విధంగా చర్యలు చేపట్టడం జరిగింది. అట్లే ఊరికి ఆనుకున్న ఒర్రె ఏదైతున్నదో స్ట్రీమ్ అది పూడ్చుకుపోయి ఆ నీళ్ళన్నీ ఆ పక్క ఇండ్లలో పోయే అవకాశం ఉండే. అది కూడా దశాబ్ద కాలంకి వెళ్ళి సంవత్సరాల తరబడి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో ఈ భగీరథ నీటి సదుపాయం ఏ మేరకు అందింపజేయడం జరుగుతుంది అనేటువంటి ఒక ఇంటింటి సర్వే కార్యక్రమం చేపట్టబడింది. ఇంటింటి సర్వే. ఇప్పుడు గతంలో సర్పంచులు ఏదైతుందో ఇప్పుడు ఆర్డబ్ల్యూఎస్ఈ రాగానే సంతకాలు పెట్టి ఇచ్చేసిన నీళ్ళు వస్తున్నాయని చెప్పని, వాస్తవంగా వాళ్ళ నీటి సదుపాయం రాకున్నా కానీ ఈ రాగానే సంతకాలు పెట్టి ఇచ్చేసారు, మాకు నీళ్ళు వస్తున్నాయి. ఇచ్చిందా లేదా?
సార్ ఇచ్చారు సార్.
మర్యాద కోసం,
మర్యాద మేము ఒత్తిడిలో చేయించారు.
మర్యాద కోసం. ఇప్పుడు ఆ మర్యాద ఫలితం ఇక్కడికి వచ్చింది. నేను దయచేసి ఇప్పటికైనా ఈ సర్వేలో ఏదైతుందో వాస్తవికకు అనుగుణంగా ప్రతి ఇంటికి కుళాయి ఉండాలి, ప్రతి ఇంటికి నీటి కుళాయి సౌకర్యం ఉండాలి, అంటే పైప్ లైన్ సౌకర్యం. ఈ సర్వే చేస్తున్నటువంటి అధికారులు పంచాయత్ సెక్రటరీ ఆధ్వర్యం లోపల వెళ్తే అంగన్వాడీ వాళ్ళంతా చేస్తున్నారు సర్వీస్. ఎవరు చేస్తుంటే
అదే అంగన్వాడీలో ఆశాలు చేస్తారు.
వాళ్ళు కూడా ఏదైతుందో విధిగా ఇల్లులు తిరిగి చేయాలి, వాస్తవాన్ని నివేదించాలి. సో that ఏదైతుందో ఎక్కడైతే సదుపాయం లేదో సదుపాయం కల్పించే అవకాశం ఏర్పడుతుంది. వాళ్ళ కూర్చొని నివేదిక రాస్తే ఏదైతుందో సమస్యలు వెలికి రాక.